Hi friends, welcome to Ooom Vlogs. ఈరోజు మీకు నేను మనం రోజు తినే రైస్ ఎలా తయారవుతుంది, ధాన్యం నుంచి Raw Rice, Raw Rice నుంచి polish Rice ఎట్లా వేరు చేయబడుతుంది అనేది నేను వివరంగా చెప్పబోతున్నానండి. ఇది శ్రీరామ Modern Rice Mill అండి. ఇది మా స్నేహితుడిది అనమాట. ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం. చూడండి, రైస్ బ్యాగ్స్, ధాన్యం బ్యాగులు అనమాట ఇవి. అంత రా రైస్ అంత కుప్ప కుప్పలుగా నెట్లేసి ఉన్నాయి. ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం. అసలు అది నా స్నేహితుడు ఈయన అనమాట. ఉంది ధాన్యం ఇందులో పోస్తారనమాట. ఇందులో పోస్తే ఇక్కడి నుంచి మనకి ఇదిగోండి ఇందులోకి వస్తాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఈ ధాన్యాన్ని మనం ఎలా పెడతారో తీసుకొస్తారు రైతులు. అందులోని పెద్ద పెద్ద రాళ్ళని అలాగే గడ్డి ఎంత వేరు చేస్తుందండి ఇది. ఈ మిషన్ మొత్తం దేనికి అది సెపరేట్గా గ్రేడింగ్ చేస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇదిగోండి, ఇక్కడ ఆ వేరు చేసిన ధాన్యం ఏదైతే ఏదైతే ఉంటుందో అందులోంచి చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదండి, ఆ చిన్న చిన్న రాళ్ళని కూడా దాని నుంచి వేరు చేస్తుంది అనమాట ఈ మిషన్ అనమాట. చూడండి ఇది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను మా వాడు. ఈ విధంగా ఇందులో ఉన్న ఆ రాళ్ళు ఏవైతే ఉన్నాయో సెపరేట్ అయిపోతాయి, దానికి ధాన్యం సెపరేట్ అయిపోతాయి అన్నమాట. అదిగోండి ఈ మిషన్లోకి ఆ సెపరేట్ అయిన ధాన్యం వస్తాయండి. ఆ ధాన్యం పొట్టు ఈ మిషన్ తీస్తుంది అనమాట. పొట్టుకు పొట్టు రైస్ రైస్ సెపరేట్ అవుద్ది అనమాట. ఇక్కడ ఇదిగోండి చూపిస్తాడు మా వాడు. అదిగోండి పొట్టుకు పొట్టు రైస్ రైస్ సెపరేట్ అయిపోద్ది ఈ మిషన్లోనే. ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ ఇదిగోండి, ఇది ఈ మిషన్ ఏంటంటే ఆ వచ్చిన రైస్ను ధాన్యం ధాన్యం సెపరేట్ చేస్తుంది, రైస్ రైస్ సెపరేట్ అవుద్దండి ఇక్కడ. ఇది జల్లీడ్ లాంటిది అనమాట.
అంటే రా రైస్ ఉంటుంది కదండి, ఆ రా రైస్ సెపరేట్ అయిపోద్ది, పొట్టు సెపరేట్ అయిపోద్ది అనమాట ఇక్కడ. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ అంటే ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ మిషన్లో ఏంటంటే ఇదిగోండి రా రైస్ ఉంటుంది కదా, రా రైస్ నుంచి polish Rice. ఇదిగోండి అది రా రైస్, ఇది polish Rice. ఈ వచ్చిన రా రైస్ polish రైస్గా ఇక్కడ కన్వర్ట్ అవుద్దండి, ఇక్కడ గ్రేడ్ అవుద్ది. చూడండి, ఇది ఇక్కడ ఆ polish Rice వస్తాయి కదా, ఆ polish రైస్లోంచి ఇప్పుడు నూకలు చిన్న చిన్న ముక్క ముక్కలు అయిపోయిన రైస్ని రైస్ అంటే ఈ మిషన్లోకి వస్తుందండి. చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఈ polish Rice నుంచి ఈ నూకలు అన్నమాట ఇవి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ అక్కడ నూకలు పోగా ఇంకా మీకు ఓన్లీ ప్యూర్ రైస్ ఇక్కడికి వస్తాయి అన్నమాట. నూకలు నూకలు సెపరేట్ అయిపోయి ఇది ప్యూర్ రైస్ అండి ఇది. ఇదే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది రా పౌడర్ అండి. మనం రా అక్కడ రా రైస్ నుంచి వచ్చే పౌడర్ అండి ఇది, దీన్ని రా పౌడర్ అంటారు. ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి మనకి. మనం ఇంట్లో పెంచుకున్న కోళ్ళకు కానీ ఆవులకు కానీ గేదెలకు కానీ దానా కింద ఉపయోగిస్తారండి దాన్ని. ఇదిగోండి, ఇది ధాన్యపు ఊకండి ఇది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.